ఎన్ని ఇయర్స్ సార్ ఎక్స్పీరియన్స్?
ఇప్పుడు నేను లెవెన్ ఇయర్స్ కంప్లీట్ చేసి I retired.
Eleven years.
Yes.
So ఏ జోన్స్ లో ఎక్కువగా వర్క్ చేశారు?
నేను మీరు ఎంటైర్ వెస్టర్న్ ఫ్రంట్ అనుకోవచ్చు.
Hmm.
అంటే మహారాష్ట్ర, ఆ తర్వాత గుజరాత్, ఆ తర్వాత రాజస్థాన్, ఆ, పంజాబ్, జమ్మూ and Kashmir, and some part of my career was in North East also.
Hmm. And ఇందులో ఈ యా, ఇందులో ఈ మాట కూడా అంటారు కదా సార్, జమ్మూ కాశ్మీర్లో వర్క్ రావాలంటే చాలా స్టేజెస్ దాటితేనే అక్కడ పంపిస్తారని.
సిక్కిం. Hmm.
నిజమేనా?
అంటే ఒక ఒక ఆ, ఒక లెవెల్ వరకు నిజమే.
Hmm.
అంటే నేను అదే చెప్పేది మీకు, కాంబాట్ సిచ్యువేషన్స్ వేరు, కాంబాట్ సపోర్టింగ్ సిచ్యువేషన్స్ వేరు.
Okay.
Combat అంటే ఏంటంటే మీరు డైరెక్ట్గా ఫైట్ చేస్తారు.
Hmm.
ఇప్పుడు మ- మీరు కాశ్మీర్లో కూడా ఆర్మీలో ఏంటి అంటే not everybody fights there.
Hmm.
కొంతమంది ఫైటింగ్ ఫోర్స్ ఉంటుంది, కొంతమందికి వాళ్ళకి టెక్నాలజీ ప్రొవైడ్ చేసే ఫోర్స్ ఉంటుంది, కొంతమంది వాళ్ళకి లాజిస్టిక్స్ ప్రొవైడ్ చేసే ఫోర్స్ ఉంటుంది. ఎప్పుడైతే ఈ మూడు ఒక సింక్రనీలో కరెక్ట్గా పనిచేస్తుందో అప్పుడే ఒక టాస్క్ మీకు కంప్లీట్ అవుతుంది, ఒక మిషన్ మీరు కంప్లీట్ చేయగలరు.